I know, but the thing sounds like it's
Take photos and videos after I finish explaining.
అంతా కనపడుతుంది. ఒక రౌండ్ వేసుకొని వస్తాం రండి, అట్లా చూద్దాం. కువైట్లో కూడా ఎన్ని చెట్లు ఉన్నాయా? అడవిలో కువైట్ ఉందా, కువైట్లో అడవి ఉందా అట్లా.
ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. జజీరా ఫ్లైట్. పోతాంది, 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 పోతాంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు పెట్రోల్ పడే కాడికైతే వచ్చినామన్నమాట. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి ఎలా ఉందో వ్యూ అనేది. చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంటుందని చాలా వీడియోస్లో చూశాను అనమాట నేను. ఎక్కడ ఎక్కడ అని సెర్చ్ చేసి చాలా రోజుల నుంచి రావాలి అని, ఇంతకుముందు ఒకటి రెండు సార్లు వచ్చినా కానీ మనకు వర్కౌట్ అవ్వలేదన్నమాట. మళ్ళీ వెళ్ళిపోయినాను. ఇప్పుడు మళ్ళీ అదే పనిగా వచ్చానన్నమాట. వీడియో అయితే చాలా బాగా వస్తుందని అనుకుంటా. ఈ వీడియో ఒక వీడియో లాగా అయితే పెట్టలేనేమో, ఒక రెండు వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. చాలా బాగుంటుంది లోపల. నేనైతే చాలా చూశాను కాబట్టి మీరు కూడా చూస్తారు, చూపిద్దాం మీకు కూడాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని వస్తారు అనేటట్టుగా వీడియో అయితే పెడుతున్నా. చూడండి బయట నుంచి ఇది ఒకసారి రోడ్లో నుంచి పెట్టానన్నమాట. వీడియో సరిగ్గా లేదు, ఇప్పుడైతే ఎలా ఉంది. ఇందులోకి వెళ్ళడానికి టికెట్స్ ఏం అవసరం లేదండి, టికెట్ ఏం లేదు, మామూలుగా వెళ్ళొచ్చు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు, చూడొచ్చు, వెళ్ళొచ్చు. ఓకేనా? ఇప్పుడైతే మేమైతే వెళ్ళిపోతున్నాం లోపలికి వెళ్ళి. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? వెళ్ళిపోదాం.
నుంచి వ్యూ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఈ వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంది. నేను తీసిన ఎన్ని వీడియోలో నాకు ఈ వీడియో చాలా బాగా నచ్చింది అసలు. ఒకసారి చూసేయండి వ్యూ ఎలా ఉందో. రండి మనము ఇలా వెళ్దాం రండి. చాలా బాగా అనిపిస్తుంది నాకు వ్యూ, ఏం చెప్పాలో కూడా తెలియదు అనమాట నాకు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏమైనా కొనుక్కోవాలి అంటే కూడా కొనుక్కోవచ్చు అంట. అంతకు ముందు మనం ఇక్కడ నుంచి బయట అయితే చూద్దాం రండి. దీని మీదకి వెక్కి ఏం కనపడలన్నా? అయ్ నేనే కనపడుతున్నా, ఏం కనపడలా? ఏం కనపడుతుంది ఇందులో? ఏం కనపడలా. కానీ ఎందుకు పెట్టినారు వీళ్ళు? బయటకు చూసేదానికి అని చెప్పింది నాకు అక్కడ ఆమె. కానీ ఏం కనపడలా. ఆఫ్ చేసినారో ఆన్ చేసినారో మరి తెలీదు, ఎందుకో ఏమో.
కానీ వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉందిలేండి. ఇక్కడికి ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. టికెట్ లేదు, ఏం లేదు, టికెట్ ఏం లేదనమాట, ఫ్రీ అన్నమాట. నేను డబ్బులు ఖర్చు పెట్టేది ఎక్కువ చూపించలేండి, ఎవరికైనా డబ్బులు ఊరికే రావు కదా, అందుకు నేను డబ్బులు లేకుండా ఉండేదే చూపిస్తాను అనమాట ఎక్కువ వరకు ప్లేస్లు అయితే. ఇవి వచ్చేసి పెట్రోల్ తయారయ్యే కాడికి వచ్చాము అన్నాం కదా, ఆ వీడియో అన్నమాట. ఈ కంటిన్యూషన్ వీడియో వేరుగా వస్తుంది, దాన్ని అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది వీడియో అయితే. చూడకపోతే మాత్రం చాలా మిస్ అవుతారు, ఖచ్చితంగా చూడాల్సిన వీడియో అన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ రౌండ్ వేసేసుకుంటే చాలా మంది అయితే వచ్చారు, అంతా రౌండ్ వేస్తున్నారు అనమాట. వాళ్ళు అటు సైడ్, మేము ఇటు సైడ్. మళ్ళీ చూద్దాం, అంతా కనపడుతుంది. ఒక రౌండ్ వేసుకొని వస్తాం రండి, అట్లా చూద్దాం. కువైట్లో కూడా ఎన్ని చెట్లు ఉన్నాయా, అడవిలో కువైట్ ఉందా, కువైట్లో అడవి ఉందా, అట్లా ఉందన్నమాట మొత్తము. వెళ్దాం చూద్దాం, చేయండి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు ఇంకా ఇక్కడ. నాడ వీళ్ళందరికీ కనపడుతుంది, ఏందో నాకు మాత్రం ఏం కనపడలా. వీళ్ళు ఉన్నారు పాపం ఇక్కడ, వాళ్ళు పడకూడదు అని అన్నారు అనమాట. చాలా బాగుంది. అక్కడ చూడు అన్ని ఎర్ర ఇండ్లే ఉన్నాయి, ఆడ నుంచి ఇక్కడ అంతా ఎర్రగా ఉన్నాయి చూడు ఇండ్లంతా కదా. కొంచెం అవి కొంచెమే స్పెషల్ గా ఉన్నాయి. అక్కడ దూరంగా కనపడుతున్నాయి కదా, అవే పెట్రోల్ బావులు అన్నమాట. అవి పెట్రోల్ బావులు ఆ దూరంగా కనపడుతున్నాయి, కొంచెం జూమ్ చేస్తే తెలిసిపోతుంది. అవన్నీ పెట్రోల్ బావులేను కనపడుతున్నాయి కదా. అక్కడికి మనం వెళ్ళలేం కాబట్టి ఇక్కడి నుంచి ఇంకా అటు సైడ్ కొంచెం చూడండి, ఆ ప్లస్ మార్క్ ఉండే దగ్గర వచ్చి హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది అట్లా, దానికనే అక్కడ ప్లస్ మార్క్ అయితే పెట్టారు హెలికాప్టర్ దిగటానికి ఎప్పుడప్పుడు. మేము వచ్చిన దారి అదే అన్నమాట. ఇప్పుడు అది ఒక పెద్ద హాస్పిటల్ అటు సైడ్. ఇంతకు ముందు మన వీడియోస్ లో చూస్తే మీకు తెలుస్తుంది, హాస్పిటల్ కూడా ఉందన్నమాట మన వీడియోస్ లో వచ్చేసి. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి మన ఛానల్, అందులో ఖచ్చితంగా ఉంటదన్నమాట. అందరూ వీడియోస్ కి అంటే ఇక్కడికి రావటానికి ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్కసారి అంట, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలౌ చేయరు. ఒకసారిగా ఇంతమంది అని వస్తే వాళ్ళని అందరినీ ఒక్కసారిగా తీసుకెళ్లి అన్ని చూపిస్తున్నారు గైడ్స్. ఓకేనా, చూద్దాం కొంచెం విరామం. చూడండి ఎంత బాగున్నాయో అక్కడ చూడ్డానికి. అంటే మనకు ఇప్పుడు ఆయిల్ ఇట్లాంటిది కింద కూడా ఉందన్నమాట.
ఇవన్నీ ఆయిల్ ఎలా బయటకు తీస్తారు అనే దానికి ఎగ్జాంపుల్స్ అన్నమాట. మిషన్లు మనం కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు కూడా అంట, అవి కూడా ఉన్నాయి, చూస్తాము ఎక్కడ అనేది. ఇది పార్ట్ 1, పార్ట్ 2 అని రెండు వీడియోస్ కింద వస్తుంది. అయితే ఖచ్చితంగా చూడండి, చాలా మంచి వీడియో, మిస్ అవుతారు లేకపోతే ఇట్లాంటివంతా. ఎంత బాగుందో. సేమ్ ఇదే ఇక్కడ కూడా ఉంది చూడండి.
Okay, this way, please. This way, please.
చాలా మంది అయితే వచ్చారని చెప్పాను కదా, ఇక్కడంతా. పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. ఇది చాలా బాగా అనిపించింది. నేను తీసిన అన్ని వీడియోస్ లేకి నాకు ఈ వీడియో అంటే బాగా అనిపించింది.
I know, but the thing sounds like it's
Take photos and videos after I finish explaining.
Okay.
Because